ఈ సమ్మెలో మన జోనల్ మున్సిపల్ ఎంప్లాయీస్ వర్కర్స్ అంతా కూడా పాల్గొని జయప్రదం చేయాలనేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
బైక్ ర్యాలీకి సంబంధించి 10 బైకులు 20 మంది సభ్యులు ఖచ్చితంగా మన యూనియన్ నుంచి పాల్గొవాలని, రేపు జరిగే కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాలని, అలాగే బంద్లో కూడా పెద్ద ఎత్తున అందరూ కూడా పాల్గొని ఖచ్చితంగా దాన్ని కూడా జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సమ్మె ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ఉద్యోగ వర్గం, కార్మిక వర్గం అంతా కూడా పెద్ద ఎత్తున సమ్మెకు తలపెట్టడం జరిగింది. దాదాపు 22 కోట్ల మంది పైగా ఉద్యోగులు, కార్మికులు పాల్గొనేటువంటి ఈ సమ్మెలో మనం కూడా రేపు ఏలూరులో జరిగేటువంటి సమ్మెలో పాల్గొని జయప్రదం చేసే ఐక్యత
ఈ యాత్ర ఇవ్వాలని చెప్పేసి ఈ సమ్మెలో ప్రధాన డిమాండ్. అలాగే అధిక ధరలు తగ్గించాలని, ప్రభుత్వ రంగ సంస్థల్ని పరిరక్షించాలని తదితర డిమాండ్ల మీద జరుగుతున్న ఈ సమ్మెలో వాటర్ సప్లై విభాగం చాలా ముఖ్యమైన విభాగం అయినప్పటికీ రేపు జరగబోయే బైక్ ర్యాలీలను 20వ తేదీ జరిగే సమ్మెలో ఎవరైతే సెలవులు ఉంటాయో సెలవులు ఉన్నవారు అవసరమైతే కొంతమంది సెలవు పెట్టుకుని ఆ సమ్మెలో పాల్గొని, ఇది ప్రతిష్టాత్మకమైన సమ్మె. ఈ సమ్మెలో మీరందరూ భాగస్వాములు కాబట్టి మరొక్కసారి జిల్లా AITUC తరఫున విజ్ఞప్తి చేస్తున్నా.
టూ టౌన్లో కూడా 10 బైకులు వస్తాయని చెప్పారు. వాళ్ళకు కూడా ఒక బైక్ వెనకాల డ్రైవరు, బైక్ వెనకాల ఇంకొక కార్మికుడు అలా రావాలి కంపల్సరీ. ఆ యొక్క బైక్ ర్యాలీని ముఖ్యం చేయాలని చెప్పి కోరుతున్నాం. అలాగే ప్రధానంగా ఈ 4 కోట్ల సంగతి ఏంటంటే 44 చట్టాలను రద్దు చేస్తూ కేంద్ర ప్రభుత్వం 4 కోట్లుగా పెట్టి ఎవరైనా AITUC ఉద్యోగుల కార్మికుల ఐక్యత, ఉద్యోగుల కార్మికుల ఐక్యత, ఉద్యోగుల కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లు వెంటనే, రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లు వెంటనే, రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లు వెంటనే, రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లు వెంటనే. కనీస వేతనం 35,000 రూపాయలు వెంటనే, కనీస వేతనం 35,000 రూపాయలు వెంటనే, కనీస వేతనం 35,000 రూపాయలు వెంటనే. జిందాబాద్ AITUC, AITUC, AITUC. ఉద్యోగుల కార్మికుల ఐక్యత, ఉద్యోగుల కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లు వెంటనే.
గ్రాడ్యుటీ, ప్రతి 2-3 ఏళ్లకోసారి పిఆర్సీ ఉద్యోగులు సాధించిన అనేక చట్టాలని ఈరోజు AITUC పోరాటాల ద్వారా స్వతంత్రం ముందు నుంచి సాధించుకోవడం జరిగింది. అట్లాంటి స్వాతంత్ర పోరాటం ముందు నుంచి సాధించినటువంటి కార్మిక చట్టాలని ఈరోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం 44 ఉన్నటువంటి కార్మిక చట్టాలని 4 లేబర్ కోడ్లుగా మార్చివేస్తా ఉంది. దీన్ని వ్యతిరేకిస్తూ ఈ 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని AITUC డిమాండ్ చేస్తూ జాతీయ కార్మిక సంఘాలన్నింటినీ ఏకం చేసి రేపు మే 29న జాతీయ సమ్మె చేపట్టడం జరిగింది. అదేవిధంగా మన దేశంలో ఈరోజు ప్రధానంగా వ్యవసాయ దేశం అంటే.
దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె చేస్తున్న దాని సందర్భంగా మన ఏలూరు మున్సిపాలిటీ నుంచి అలాగే జోనల్ మున్సిపల్ ఆఫీస్ నుంచి కూడా ఎక్కడైతే పవర్ పాయింట్ స్టేషన్ ఉందో అక్కడి నుండి మన SR2 వరకు ర్యాలీ జరుగుతుంది. ఆ ఊరేగింపులో కూడా ఉదయం ఎవరైతే డ్యూటీ లేని వాళ్ళు 20వ తారీఖు డ్యూటీ లేని ప్రతి ఒక్కరు కూడా ఆ పవర్ పాయింట్ స్టేషన్ దగ్గరికి వచ్చి అక్కడి నుంచి 9 గంటల కల్లా స్టార్ట్ అవుతుంది. 9 గంటల నుంచి 9:30, పావుతక్కువ 10, ముప్పావు గంట ఉంటుంది. అక్కడ SR2 దగ్గర చిన్నగా బహిరంగ సభ ఉంటుంది. ఆ బహిరంగ సభ అయిపోయిన వెంటనే మీ అందరూ కూడా ఎవరికాడు వెళ్ళిపోవచ్చు. కాబట్టి మనస్ఫూర్తిగా డ్యూటీ లేని ప్రతి ఒక్కళ్ళు గుండె మీద చేసుకొని.